హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాల్టి
వీడియోలో మన వియర్స్ అందరికీ మన ఇంట్లో varalakshmi vratham ఏ విధంగా జరిగింది అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను.
Varalakshmi
Varalakshmi Vratham అంటేనే ఆ అమ్మవారికి ఎంతో ఆప్యాయతంగా, ఎంతో ప్రేమతో, అంగరంగ వైభవంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాం కదా. అయితే నేను స్వామి అమ్మవార్లకు అభిషేకం ఏంటి, ఇంట్లో పూజకు ఏంటి, తాంబూలానికి ఏంటి, ప్రసాదాలు, వీటన్నిటిని గురించి ఇవాల్టి వీడియోలో ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మన విఎస్ అందరికీ షేర్ చేద్దాం అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో కొంచెం లెంతీగా ఉన్నా కానీ ఈ వీడియోని షేర్ చేస్తున్నా. మన విఎస్ అందరికీ లెంత్తో పని లేకుండా ఒక మంచి కంటెంట్ను అందిస్తున్నాను, మీకు అందరికీ ఒక మంచి వీడియోను షేర్ చేస్తున్నాను అనే ముఖ్య ఉద్దేశంతో వీడియో కొంచెం లెంతీ అయినా కానీ షేర్ చేస్తున్నాను.
ఈసారి
నేను varalakshmi vratham చేసుకోవటం రెండవ వారం అనేది కుదరలేదు, మూడవ వారం అనేది చేసుకున్నాను. మూడవ వారం చేసుకున్నా కానీ వీడియో చాలా వరకు 2 అవర్స్ అయితే వచ్చింది. ఈ వీడియోను కంప్లీట్గా ఎడిట్ చేసి పెట్టడానికి నాకు చాలా టైం అయితే పట్టింది. అందులో కృష్ణాష్టమి, ఈ ఫెస్టివల్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటి మధ్యలో పడిపోయి ఇంట్లో జరిగిన వరలక్ష్మి వ్రతాన్ని అనేది వీడియో పోస్ట్ చేయటం కొంచెం లేట్ అయిపోయింది.
మన
లేట్ అయిపోయినా పర్వాలేదు, నాలుగో వారం ఉంది. మన విఎస్ కొంతమంది నాలుగో వారం కూడా చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి నేను చెప్పే కొన్ని కొన్ని టిప్స్ ఉపయోగపడతాయి అనుకుంటున్నాను.
Varalakshmi
Varalakshmi Vratham చేయాలి అంటే ముందుగా బ్రహ్మముహూర్త సమయంలో నుంచే మనము అన్ని పూజకు కావాల్సిన ఏర్పాట్లు, ఇంటికి శుభ్రం చేసుకోవటం, పూజ గదిని వీటన్నిటిని శుభ్రం చేసుకోవటం, ఈ ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. అలానే నేను ఈరోజు బ్రహ్మముహూర్త సమయంలోనే లేచి చక్కగా ఇంటి ముందు అయితే ముగ్గును పెట్టుకుంటున్నాను. మన ఇంటికి లక్ష్మీదేవుల ఆహ్వానం అనేది ఉంటుంది కదా, అయితే లక్ష్మీదేవుల ఆహ్వానంతో పాటు మన ఇంటిని అందంగా అలంకరించుకునే ముగ్గును కూడా ఎంతో చక్కగా అందంగా అలంకరించుకోవాలి అని ఈరోజు నేను అనుకున్నాను. అందుకే చక్కగా ముగ్గును కలిశాలు అలానే కమలంలతోటి చక్కగా అందంగా అలంకరించుకున్నాను. చూడటానికి మీకందరికీ ఏ విధంగా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా చక్కగా ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలోనే దీపాన్ని వెలిగించుకొని పుష్పాలతోటి కలర్స్ తోటి ఇలా అందంగా అలంకరించుకున్నాను. తులసి కోటను, ద్వార పూజ వీటన్నిటిని పూజను ఆచరించి దీపాలను అయితే వెలిగించుకున్నాను. చాలా చక్కగా అనిపించింది. ఉదయాన్నే ఫస్ట్ తులసి కోట దగ్గర, అలానే గడపల దగ్గర, పూజ మందిరంలో దీపాలను అయితే ఇలా చక్కగా వెలిగించుకొనేసి తర్వాత పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ చేసుకుంటున్నాను. ఇక పూజ గదిలో విషయానికి వస్తే ఈరోజు చక్కగా మట్టి ప్రమిదలో ఉప్పు దీపాన్ని అయితే వెలిగించుకుందాము అని చెప్పేసి చక్కగా ఉప్పు దీపాన్ని ఏర్పాటు చేసుకునేసి ఉప్పు దీపాన్ని అయితే అమ్మవారి చిత్రపటానికి ఎదురుగా ఏర్పాటు చేసుకున్నాను. ఉదయాన్నే పూజ చేస్తున్నాను కదా, అమ్మవార్ల చిత్రపటాలకు అలానే దేవుని యొక్క చిత్రపటాలు చూడటానికి ఆ చిన్న దీపం వెలుగులోనే చాలా కలగా చాలా అందంగా అనిపించాయి. చక్కగా ధూపాన్ని వేసి స్వామి అమ్మవార్లకు చూపించాను. ఆ తర్వాత నైవేద్యానికి ప్రసాదాలు తయారు చేయటం కోసం గ్యాస్ను ముందు రోజు శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఆ తర్వాత గ్యాస్ను ఒకసారి తడిబట్ట పెట్టేసుకొని తుడిచేసుకునేసి చక్కగా కుంకుమ, పసుపు, నుగ్గు ఇలా మంచిగా అలంకరించుకొనేసి ప్రసాదాలు అయితే తయారు చేయటం స్టార్ట్ చేశాను. ఈసారి ప్రసాదాలు తయారు చేయటం ఇవన్నీ కొంచెం స్పెషల్, ఎందుకంటే ప్రతిసారి ప్రసాదాలు ఇవన్నీ నేను ఒక్కదాన్ని చేసుకునేదాన్ని. ఈసారి నాకు తోడు మా చెల్లి తయారు కావటంతో మా చెల్లి నేను ఇద్దరం కలిసి ప్రసాదాలు అయితే చేసేసాము. చాలా వరకు ఈ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా నేను తీసినటువైతే ఏమీ ఉండవు. మన యూట్యూబ్ రేషియోకు తగ్గినట్లుగా అయితే ఈ వీడియోస్ అనేది ఉండకపోవచ్చు. అయితే వీడియోస్ అన్నీ తను చేయటంతో నేను చాలా వరకు ఈ యూట్యూబ్ రిస్క్లు అనేది కొంచెం తగ్గినట్లుగా అనిపించింది. నా వర్క్ను నేను పూజ పనులు వీటన్నిటినీ చేసుకోవటానికి నేను ఎక్కువగా శ్రద్ధ అనేది చూపించాను. ముందుగా మనము అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శనగపప్పుతో చేసిన ప్రసాదాలంటే ఎంతో ఇష్టం కాబట్టి అమ్మవారికి చక్కగా శనగపప్పుతో చేసిన ప్రసాదాలు పెట్టడం కోసం శనగపిండిని బాగా బాయిల్ చేసుకునేసి బొబ్బట్లు కానీ లేకపోతే అమ్మవారికి ఉండ్రాళ్ళు ఇలాంటివి ఏవైనా సపరేట్గా చెయ్యొచ్చు అని చెప్పేసి అన్నిటినీ అయితే ప్రిపరేషన్ అయితే చేసేసి చెల్లికిచ్చాను. ఈ ప్రిపరేషన్స్ అన్నీ చెయ్యమ్మా అని చెప్పేసి ఇక ప్రిపరేషన్స్ అన్నీ చేస్తూ ఉంటే నేను ఒక పక్కన కాలుస్తూ ఉన్నాను, తను ఒక పక్కన వీడియో తీస్తూ ఉందన్నమాట.
Varalakshmi Vratham
ఈసారి నేను మూడో వారం చేశానని చెప్పాను కదా, మూడో వారం పిల్లలకి స్కూల్ ఉంది. అయితే మార్నింగ్ నేను ఇంట్లో దీపాన్ని వెలిగించుకొనేసి ఆ తర్వాత పిల్లలకు లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్, అలానే పిల్లలకు బ్రేక్ఫాస్ట్ వీటన్నిటిని ప్రిపేర్ చేసి వాళ్ళకు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నేను 9 o'clock నుంచి పూజకు కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేసుకున్నాను.
ఈరోజు
అమ్మవారికి 9 రకాల ప్రసాదాలను అయితే ఏర్పాటు చేసుకుందామని చెప్పేసి 9 రకాల ప్రసాదాలను ప్రిపేర్ చేస్తున్నాను. అందులో మీకు కొన్ని ప్రసాదాలు మాత్రమే చూపిస్తున్నాను. పులిహోర, అలానే పెరుగువడలు, వడలు, అలానే చక్కగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శనగపప్పు పాయసం కానీ శనగపప్పుతో చేసిన బొబ్బట్లు ఇలాంటివి కూడా అమ్మవారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకున్నాను.
ఇక
తాంబూలం ఏర్పాట్ల విషయానికి వస్తే ముందు రోజే తాంబూలానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవచ్చు. కానీ బనానా వీటన్నిటిని పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి చక్కగా తర్వాత రోజే నేను ప్రసాదాలు తయారు చేస్తూ ఉంటే ఒక పక్కన మా చెల్లి అన్ని తాంబూలాలను అయితే ఏర్పాటు చేసేసింది. ఈసారి తాంబూలం కోసం ప్లాస్టిక్ కవర్స్ను అవాయిడ్ చేసేసి ఇలా పేపర్ బ్యాగ్స్ని అయితే ఏర్పాటు చేద్దామని చెప్పేసి పేపర్ బ్యాగ్స్ని అయితే ఏర్పాటు చేశాను. పేపర్ బ్యాగ్స్లో చక్కగా తాంబూలానికి పసుపు, కుంకుమ, ఆకులు, వక్కలు, పండ్లు, జాకెట్ ముక్కం, ఖర్జూరాలు, పూలు అన్నిటినీ కూడా ఏర్పాటు చేసేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర పెట్టేసి ఏర్పాటు చేస్తే కొంచెం అనీజీగా ఉంటుంది, ఇవ్వటానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి అన్నిటినీ ఒక దగ్గర ఏర్పాటు చేసేసి అన్నిటినీ మా చెల్లికి ఇచ్చేసి ఇలా సెట్ చేయమని చెప్పేశాను.
ప్రసాదాలు,
తాంబూలాలు, హౌస్ క్లీనింగ్ అన్నీ పూర్తయిపోయిన తర్వాత చక్కగా రెడీ అయ్యేసి వచ్చాక ముందుగా మా చెల్లికి, మా అమ్మమ్మకు ముందుగా అయితే కాళ్ళకు పసుపు పూసేసి నేను పూజకు కూర్చుందామని నేను కూడా చక్కగా కాళ్ళకు పసుపు పూసుకొనేసి ఇక పూజను అయితే స్టార్ట్ చేస్తున్నాను. పూజకు ముందుగా పీఠంను ఏర్పాటు చేసుకుంటాం కదా, ముందుగానే చక్కగా పసుపుతో అలికి చక్కగా ముగ్గును ఏర్పాటు చేసుకునేసి పసుపు కుంకుమలు ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి పీఠంను ఏర్పాటు చేసుకునేటప్పుడు 3 గుప్పెల బియ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి అందులో కుంకుమ పసుపును ఏర్పాటు చేసుకుని చక్కగా అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అలానే మేము తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతానికి కలిశాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటాము. మాకు కలుషం ఆనవాయితీ ఉంది కాబట్టి కలిశాన్ని చక్కగా ఏర్పాటు చేసుకుంటున్నాను. కలిశాన్ని జర్మన్ సిల్వర్ ఇలా ఏవేవో ఐటమ్స్ తోటి నేను కలిశాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. చక్కగా రాగి, ఇత్తడి ఈ రెండు వర్ణాలతోనే నేను కలిశాన్ని ఏర్పాటు చేసుకుంటాను. కలుషం కింద ప్లేట్ను ఏర్పాటు చేసుకునేసి ప్లేట్లో 3 గుప్పెల బియ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి కలుషం చెంబును ఏర్పాటు చేసుకునేసి దానికి కూడా ఒక తోరంను కట్టి చక్కగా నీటిని, పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పచ్చకర్పూరం, జవాది పౌడర్, కర్పూరము, సుగంధభరితమైన రోజ్ వాటర్, సుగంధభరితమైన వస్తువులు, అలానే పుష్పాలు, రూపాయి నాణ్యము, తామర గింజలు, చిట్టి గాజులు వీటన్నిటిని ఏర్పాటు చేసుకునేసి చక్కగా అయితే కలిశాన్ని ఏర్పాటు చేసుకున్నాను. ఈ వీడియో పూజ ఎలా చేసుకున్నాను అనేది మీకు డీటెయిల్గా చెప్పడానికి కుదరకపోవచ్చు, ఏవైనా ముందుకు వెనక్కి అలా కూడా రావచ్చు. బట్ ఎనీవేస్ పూజను నేను చాలా సంతృప్తిగా చాలా బాగా చేసుకున్నాను. సో వెనక్కి ముందుకు కావటం అనేది నేను వీడియో క్లిప్పింగ్స్ యాడ్ చేయటంలో ఉండి ఉండొచ్చు. అయితే చక్కగా కలిశాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అలానే పసుపుతో చేసిన గణనాథుని కూడా పూజలోకి ఏర్పాటు చేసుకున్నాను. చక్కగా పసుపుతో గణనాథుని ఏర్పాటు చేసుకునేసి కుంకుమ బొట్టును ఏర్పాటు చేసుకున్నాను. కొందరు గౌరీ అమ్మవారిని కూడా ఏర్పాటు చేసుకుంటారు, కొందరు పసుపుతో గణపతిని కూడా ఏర్పాటు చేసుకుంటారు. మేము పసుపుతో చేసిన గణనాథుని ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి పసుపుతో చేసిన గణనాథుని ఏర్పాటు చేసుకున్నాను. ఇలా పూజకు అన్ని అరేంజ్మెంట్స్ అన్నిటిని చేసి ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాను. అమ్మవారి యొక్క శారీ డ్రాపింగ్ అనేది ముందు రోజు చేసి పెట్టుకున్నాను. అమ్మవారికి తాంబూలానికి ఏర్పాటు చేసుకోవటానికి, అమ్మవారికి చీరను ఏర్పాటు చేసుకోవటానికి, అమ్మవారిని ఇలా అందంగా రెడీ చేసుకోవటానికి నేను ఇలా 2 చీరలను అయితే తీసుకుంటాను. ఇలా 2 చీరలను తీసుకునేసి ముందు రోజే అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఇవన్నీ చేసుకుంటాను. తర్వాత రోజు చక్కగా అమ్మవారికి ఫేస్ను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి బొట్టు, గంధము, పూలు వీటన్నిటిని ఏర్పాటు చేసుకునేసి చక్కగా అమ్మవారిని కూడా అందంగా అలంకరించుకున్నాను. అయితే పూజలో మీకు అమ్మవారిని ఎలా అలంకరించుకున్నానో చూస్తున్నారు కదా, ఇలా చక్కగా అమ్మవారిని అలంకరించుకున్నాను. ఇక వరలక్ష్మి వ్రతకల్పం యొక్క బుక్ తీసుకునేసి బుక్లో ఉన్న ప్రతి ఒక్క పాయింట్ని అయితే చదువుకుంటూ ఉన్నాను. ముందుగా ఆచమనీయం, సంకల్పం, కలశ పూజ, varalakshmi vratham ప్రారంభంలో ధ్యానం, ఆవాహనం, సింహాసనం, అర్జం, పాద్యం, ఆచమనీయం ఇవన్నీ చేసుకునేసి చక్కగా లక్ష్మీ అమ్మవార్లకు, వినాయకునికి ఇరువురికి కూడా పంచామృతాలతోటి అభిషేకం చేసుకున్నాను.
చాలా ప్రశాంతంగా అనిపించింది. పంచామృతాలతోటి అభిషేకం చేస్తుంటే చక్కగా ఆవు పాలతోటి, పెరుగుతోటి, ఆవు యొక్క నెయ్యి అన్నీ కూడా ఈరోజు నాకు అందుబాటులో దొరకటం కూడా ఇది ఒక మంచి శుభ ఫలితంగా భావించి చక్కగా స్వామి అమ్మవార్లకు అభిషేకాన్ని అయితే చేసుకున్నాను. అభిషేకం చేస్తున్నంతసేపు కూడా మనసులో ఏదో తెలియని ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఫీలింగ్ అనిపించింది నాకైతే. చక్కగా అభిషేకాన్ని చేస్తూ ఉంటే స్వామి అమ్మవార్లు చూడటానికి కూడా చాలా కలగా అనిపించారు. ఒకసారిగా మీరే చూడండి ఎంత చక్కగా స్వామి అమ్మవార్లు కనపడ్డారో. ఇంకొక విషయం చెప్పనా, వరలక్ష్మి వ్రతానికి ఈసారి మన ఇంటికి సాక్షాత్తు వరలక్ష్మి అమ్మవారే మన ఇంటికి వచ్చారు. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, అంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి వరలక్ష్మి వ్రతానికి వరలక్ష్మి అమ్మవారిని ఇంటికి తెచ్చుకోవాలి అని. అలా చక్కగా వరలక్ష్మి అమ్మవారిని ఇంటికి రావటం కూడా ఒక మంచి శుభ ఫలితంగా భావించాను. అంతేకాకుండా ఈసారి అమ్మ దగ్గర నుంచి చాలా వరకు వరలక్ష్మి కాసు ఇలాంటివి కూడా వరలక్ష్మి వ్రతానికి రావటం ఒక మంచి శుభ ఫలితంగా భావించాను. అనుకోకుండా అమ్మ దగ్గర నుంచి రావటము, మన ఇంటికి వరలక్ష్మి అమ్మవార్లు రావటము, ఇవన్నీ కూడా చాలా మంచిగా అనిపించాయి. మనసుకు ప్రశాంతంగా కూడా అనిపించాయి. పంచామృతాలతోటి స్నానం అయిపోయిన తర్వాత శుద్ధోదక స్నానం, వస్త్రం, ఆభరణం, ఉపవీతం, గంధం, అక్షింతలు, పుష్పం, అతంగ పూజ, వరలక్ష్మి అష్టోత్తరం, ధూపం, దీపం, నైవేద్యం, పానీయం, తాంబూలం, నీరాంజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణం, నమస్కారము వీటన్నిటినీ కూడా చక్కగా అయితే చేసేసుకున్నాను. తర్వాత తోర పూజ కూడా చేసుకున్నాను. ప్రసాదాలలో 9 రకాల ప్రసాదాలు ఏర్పాటు చేసుకున్నాను కదా. 9 రకాల ప్రసాదాలలో పండ్లను కూడా ఇంక్లూడ్ చేసి పెట్టుకోవచ్చు. ఒకవేళ పండ్లు సపరేట్గా పెట్టుకోవాలి, 9 రకాల నైవేద్యాలు పెట్టుకోవాలి అనుకుంటే అలా కూడా పెట్టుకోవచ్చు. ప్రసాదాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడే చక్కగా అమ్మవారికి కొబ్బరికాయను కూడా నైవేద్యంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈరోజు పూజ నేను మా చెల్లి ఇద్దరం కలిసి చాలా హ్యాపీగా చేసుకున్నాము. తనేమో చక్కగా వీడియోస్ తీసుకుంటూ నాతోటి పూజలో కూర్చొనేసి అష్టోత్తరాలు వీటన్నిటి చదువుతూ ఉంటే పుష్పాలు వీటన్నిటిని ఏర్పాటు చేస్తూ తను పూజ చేస్తుంది. బ్యాక్ సైడ్ తనే నాకు ట్రైప్యాడ్కు వీడియో అయితే పెట్టేసేసింది. ఇక వీడియో అయితే రన్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా పూజలో ప్రశాంతంగా కూర్చొనేసి పూజ అయితే చేసుకున్నాము.
Varalakshmi Vratham రోజున మన ఇంట్లో పూజ అయితే ఈ విధంగా జరిగింది. మీకందరికీ ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక చక్కని వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.